ఇవాళ మనము చికెన్ పులావ్ చేసుకుందాము. హ్యాపీ న్యూ ఇయర్కి, అంటే కొత్త సంవత్సరంలోకి వచ్చేస్తున్నాం కాబట్టి ఇవాళ మనము థర్టీ ఫస్ట్కి చికెన్ పులావ్ చేస్తున్నాను. అందరికీ హాయ్, హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడు దీన్ని చికెను కేజీ తెచ్చుకున్నాము. కేజీ చికెన్కి కొంచెం పసుపు, ఈలోపు మనకి ఇవన్నీ చేసి పెట్టుకునేటికి పసుపు
చికెన్ని మ్యారినేషన్ చేస్తున్నాం. ముందు అన్నీ ఇవి చూపిస్తావు కదా మమ్మీ, ఈసారి డైరెక్ట్ పెట్టేస్తున్నావు.
పెట్టేస్తున్నాను. ఎప్పుడు చూపించేదాన్ని ఇప్పుడు డైరెక్ట్గా చూపిస్తున్నాను. దీంట్లో వండేటప్పుడు చూపిద్దామని.
అయితే ఫస్ట్ చికెన్ మ్యారినేట్ చేసుకుందాం. One K G chicken, simple salt,
కొంచెం ఆయిల్,
పసుపు, నూనె. పులావ్ చేస్తే దాంట్లోకి ఏదన్నా కర్రీ ఉండాలి. మేమైతే తినేస్తాం, మా డాడీకి ఏదో ఒకటి ఉండాలి. అటు చికెన్ పులుసు అవుతుంది. పొయ్యి మీద బాండి పెట్టేసి, బాండి కాదు పెద్ద బౌల్ పెట్టింది. ఇది హీట్ అయ్యేలోపు ఇది మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసి, ఇప్పుడు ఏం చేస్తామా దీంట్లో ఇవన్నీ తాలింపు వేసేస్తావా?
ఇవన్నీ తాలింపు కాదమ్మా, మసాలాలన్నీ ఇదిగో ఇక్కడ అన్నీ వేసాను చూడు, గరం మసాలాలన్నీ, అవన్నీ చికెన్కి వేసేటట్టుగా. పెరుగు కూడా, పెరుగు కూడా వేయాల.
పెరుగు కూడా. ఇది బియ్యం ఎంత? రైస్ కేజీ, కేజీ చికెన్కి కేజీ రైస్.
కేజీ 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 చికెన్కి కేజీ రైస్ వేసుకోవాలి ఎప్పుడైనా పులావ్ చేసుకుని. ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఇది ఇది చేద్దాము.
అలా కాసేపు రెస్ట్ ఇచ్చేద్దాము.
ఇటు పక్కన పెట్టేసుకుందాం. ఇది చేయి కడుక్కొని వస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. కేజీ బియ్యం, మామూలు బియ్యమే, సన్న బియ్యము రోజు వండుకునే వేసి పెడుతున్నాను. బా బాస్మతి రైస్ వేయటం లేదు. ఆరు వేసేసాను. ఇప్పుడు వేడెక్కేసింది ఆయిల్. ఆనియన్స్ రెండు ఉల్లిపాయలు పెద్దవి వేసేసుకున్నాము. పులావ్లో కావాల్సినవన్నీ ఇటు వేసేసుకున్నాము.
డాన్సింగ్ చేస్తున్నాయి అవన్నీ.
చిటపటా అంటున్నాయి. ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్లు అయినాక పచ్చిమిరపకాయలు చీలికలు,
కారం బదులు పచ్చిమిర్చి వేస్తుంది.
పచ్చిమిర్చి, కారం వెయ్యను నేను. ఒక పదే ఎక్కువే వేసుకున్నాను పచ్చిమిరపకాయలు. ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం మీ ఇష్టం వేసుకోవచ్చు. ఎందుకంటే నల్ల పచ్చిమిరపకాయలు చాలా ఘాటు ఉంటాయి. ఇంకా తక్కువ వేసుకునేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఘాటు స్పైసీగా కావాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. కారం కూడా వేసుకోవచ్చు ఇవి వేసుకొని, కానీ నేను పచ్చిమిరపకాయలతోటే వేస్తున్నాను. ఇంత వేసుకోండి చికెన్. ఇప్పుడు చికెన్ వేసుకున్నాము. ఇది అల్లం పేస్టు ఎర్ర కావాలి అదేం ఉండదు ఈ చికెన్ పులావ్కి, ఇంతే. అవి అలా ఎర్రగా అయినాయి కదా, కొంచెం పచ్చిమిరపకాయలు కూడా మగ్గిపోయినాయి. ఇలా కలిపేసుకొని కొంచెం ఇది మగ్గనియ్యాలి. మగ్గనిచ్చినాక మసాలాలన్నీ వేసుకోవాలి. పెరుగు వేసేసుకుందాము, కప్పుడు పెరుగు.
ఆనియన్స్ అన్నీ ఇటువైపు ఉన్నాయి.
ఇప్పుడు మూత మూత వేసేసుకొని మగ్గనిచ్చుకుందాం బాగా. ఆయిల్ వచ్చేసింది, అట్లా ఆయిల్ కనిపించాల. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, మా వాడు తుమ్ముతున్నాడు కూడా, అల్లం పేస్టు ఇందాక వేసాను, మళ్ళీ వేసాను. మసాలా,
గరం మసాలా,
గరం మసాలాలు, కొత్తిమీర, ఇవన్నీ ఒకసారి కలుపుకో కలిపేసాం కదా. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసేసుకుందాము.
కేజీ బియ్యానికి వాటరు నేను ఎప్పుడు కూడా మీకు చూపిస్తా. స్పూను ఎవరైనా చేసుకోవచ్చు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా బ్యాచిలర్లు. ఇంకొంచెం నీళ్ళు పోసుకోవాలి. వాటరు తగినన్ని పోసుకోవాలి. అన్నం బాగా పొల్లు పొల్లు రావాలంటే ఇంత పోసుకోవాలి. ఇంకొంచెం పోసుకున్నాము ఎసురు.
ఎసురు.
ఇది ఇంత ఇక్కడికి రావాలి స్పూను, గుర్తుపెట్టుకోండి. ఉప్పు వేసుకున్నాము, మనకు రుచికి తగ్గట్టు ఉప్పు. బాగా మసిలిపోయింది ఎసురు. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. మామూలు రైస్ వేస్తున్నాను, సన్న బియ్యము. కొలత పెట్టుకునే వాళ్ళకి తెలుస్తుంది, అంజాదు ఉన్న వాళ్ళకి తెలియదు అనుకుంటే దీంట్లో కేజీ బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోవచ్చు. వేసేసుకున్నాం కదా రైస్. ఇప్పుడు కలబెట్టుకున్నాము, కిందికి పైకి కలుపుకుందాము ఒకసారి. ఇట్లా కలుపుకొని ఉడికిపోద్ది. ఇక మూత వేసి పక్కకు జరగద్దు, జరిగితే ఈ ఆయిల్ అంతా పొంగిపోయి ఇది అయిపోతుంది. ఇట్లనే ఉడికించుకోవాలి. కొంచెం బాగా దగ్గరికి అయినప్పుడు మూత వేసుకోవాలి, లేకపోతే మొత్తం పొంగిపోతుంది.
సో మా అయిపోయింది. ఒకసారి చూసుకుందాము. అలా వచ్చేసింది చూడండి. దించేసుకొని తినడమే.
దించేసుకొని తినేసేద్దాము. ఒకసారి కిందికి పైకి కలిపేసుకుందాం. ముక్కలు ఉంటాయి కదా చికెన్ ముక్కలు, చూడు పళ్ళు పళ్ళు వచ్చేసింది. ఇలా వండుకొని తినండి. అంతే చికెన్ పులావ్ కమ్మటి వాసన వస్తుంది, వేడి వేడిది. ఈ చలికి మంచిగా తినొచ్చు పులావ్.